వంట లోగిలి ఛానెల్ కి స్వాగతం. అయితే 2 నిమిషాల చిల్లర సెకనులలో నే రుచికరమైన పాలకూర పప్పు తయారీ చూద్దామా మరి. కందిపప్పుని నీటిలో ముంచడానికి మరియు పాలకూరను ముక్కలుగా తుంచడానికి సిద్ధం చేయండి. ముందుగా కందిపప్పును నీటిలో బాగా కడిగి ఉంచుకోవాలి. అలాగని పాలకూరను కడగటం మర్చిపోవద్దు. పాలకూరను కూడా కడిగి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. పప్పు మరియు పాలకూరను కలిపి ఉడికించాలి. కుక్కర్లో కందిపప్పు, తరిగిన పాలకూర, పచ్చిమిరపకాయలు, పసుపు, 3 కప్పుల నీటితో కలపాలి. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. పక్కనే ఉన్న మీ పిల్లాడి చేతిలో ఆ టైంకి ఎలాంటి విసిల్ లేకుండా కూడా చూసుకోవాలి. పప్పు మరియు పాలకూర బాగా మెత్తగా ఉడికిన తర్వాత కుక్కర్ మూత తీయాలి. దానికి ముందు ఎయిర్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. లేదంటే ప్లాట్ఫారం మనమే శుభ్రం చేసుకునేంత ఓపికతో ఉండాలి. ఇప్పుడు తాళింపు తయారీ. కుక్కర్లో ఉడుకుతుండగా మరో పాన్లో నూనె వేసి వేడి చేయాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి బంగారు రంగులో మారే వరకు వేయించాలి. బంగారం కొనేవాళ్లు మాత్రము ప్రైస్ పెరిగే వరకు వేచి ఉండొద్దు. ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం వేసి వేయించాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయ వేసి బంగారు రంగులోకి మారే వరకు వేయించాలి. టమోటా వేసి బాగా ఉడికే వరకు వేయించాలి. పాలకూరలో కలపడం. కుక్కర్ మూత తీసిన తర్వాత పప్పు మరియు పాలకూరను కొద్దిగా మెత్తగా చేసి తాళింపు మిశ్రమాన్ని అందులో కలపాలి. ఉప్పు, మిరియాల పొడి వేసి నీరు అవసరమైనంతగా పోసి 5 నిమిషాలు మరిగించాలి. మీకు ఒక చిట్కా చెబుతాను. ఫ్లేమ్ సిమ్లో ఉన్నప్పుడే వంటలు రుచిగా అవుతాయి. లేదంటే పొగతో ఇల్లు, దగ్గుతో ఇంట్లో వాళ్ళు, చీకటి రంగు కర్రీలు, వాళ్ళు తిట్టే తిట్లతో మన మోహాలు మాడిపోతాయి. సర్వ్ చేయడం. వేడి వేడి పాలకూర పప్పును అన్నంతో సర్వ్ చేయవచ్చు. కావాలంటే పైపైగా కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. టేస్టీగా ఉందని చూసుకోకుండా చేతి పెడితే చేతి కాలవచ్చు. పాలకూర పప్పు వండాక నచ్చితే ఊరంతా చెప్పు. చెప్పాలంటే కామెంట్ చెయ్యాలి కదా. మీకు సులభంగా వంటలు నేర్పుకోవటం కావాలంటే వంట లోగిలి ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకుని గుడి గంటలు మోగించి చక్కగా నేర్చుకోవచ్చు. లైకు చేసి ట్రై చేయవచ్చు. ధన్యవాదాలు.